నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రవాసుల కోసం కొత్త జైలునైతే త్వరలో ప్రారంభించబోతూ ఉన్నారు. వివరాలేకి వెళితే, కరెక్షనల్ ఇన్స్టిట్యూషన్ల జనరల్ అడ్మినిస్ట్రేషన్ అక్టోబర్ ప్రారంభంలో కొత్త బహిష్కరణ జైలు భవనాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉందని చెప్పి భద్రతా వర్గాలు స్థానిక మీడియాకు తెలిపాయి. ఖైదీలను పాత తలహా జైలు నుంచి కొత్త జైలుకు బదిలీ చేయడానికి బహిష్కరణ జైలు పరిపాలన ఒక ప్రణాళికను అభివృద్ధి చేస్తుంది. ఈ కొత్త జైలు సులేబియా జైలు ప్రాంతంలోని మాజీ జువైనల్ ప్రిషన్ అడ్మినిస్ట్రేషన్ భవనంలో General Administration of Special Security Forces భవనానికి ఆనుకొని ఉంటుందని చెప్పి భద్రతా వర్గాలు నివేదించాయి. పూర్తిగా పునర్నిర్మించిన ఈ యొక్క భవనంలో పురుషుల విభాగంలో పదహైదు వందల మంది నుంచి రెండు వేల మంది ఖైదీలు ఉండవచ్చని చెప్పి, మహిళా విభాగంలో ఐదు వందల ఖైదీల సామర్థ్యంతో ఈ యొక్క జైలు ఉందని చెప్పి అధికారులు తెలిపారు. కొత్త జైలు భవనంలో విమాన రిజర్వేషన్ కార్యాలయాలు, General Department of Criminal Evidence తో అనుబంధంగా ఉన్న అదనపు కార్యాలయాలు, మహిళలకు ఒకటి, పురుషులకు ఒకటి అనే రెండు మెడికల్ క్లినిక్లు, అలాగే పరిపాలన మరియు ఇతర సేవా కార్యాలయాలు ఉంటాయని చెప్పి భద్రతా వర్గాలు పేర్కొన్నాయి. పాత బహిష్కరణ జైలు తల్హా ఇకపైన భద్రతా అవసరాలకు అనుగుణంగా లేదని చెప్పి మరియు తీవ్రమైన శిథిల వ్యవస్థకు గురవుతుందని చెప్పి వారు పేర్కొన్నారు. అలాగే ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే ప్రస్తుతం ఉన్న సాఫర్ జైలు ఏదైతే ఉందో అది ప్రస్తుతం శిథిల వ్యవస్థకు చేరుకుందని చెప్పి అక్టోబర్ ప్రారంభంలో కొత్త జైలును ప్రారంభించి ఇక్కడ ఉన్న ఖైదీలు ఎవరైతే ప్రవాసులకు సంబంధించిన ఖైదీలు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క జైలుకు తరలిస్తామని చెప్పి అక్కడ వాళ్లకు హాస్పిటల్స్ కానీ లేకపోతే వాళ్ళకు కావాల్సిన అన్ని సౌకర్యాలు ఉన్నాయని చెప్పేసి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.